హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు ఫంక్షన్ స్టైల్ సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ 1 కేజీ దాకా కందిపప్పు కుక్కర్లో ఉడకబెట్టి రెడీగా ఉంచాము. చింతపండు కూడా నానేసి రెడీగా ఉంచాము. ఫస్ట్ సాంబార్కి కావాల్సిన ఒక పెద్ద గిన్నె పెట్టి దాంట్లో తాలింపు పెట్టాడు. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడయ్యాక తాలింపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేశాడు. నెక్స్ట్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్స్ కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వడానికి కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నాడు, మాడకుండా కూడా ఉంటుంది కదా. ఈ వీడియో తీసుకుంటూ పిల్లలు ఎలా మాట్లాడుకుంటున్నారో చూడండి, రియల్ వాయిస్ పెడతాను.
నేను కరివేపాకు వేస్తున్నా, మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సాంబార్ కొంచెం లేకపోతే ఇటు పెరగాలి.
నెక్స్ట్ ఒక సొరకాయ మొత్తం ఇలా కట్ చేసి వేశారు. ములక్కాయలు కూడా వేశారు. ములక్కాయలు వేసిన వీడియో తీయలేదు. వీటన్నిటిని కొద్దిసేపు అలా మగ్గనిచ్చారు. ఒక పావు కేజీ దాకా టమాటోస్ కూడా వేశారు, టమాటా ముక్కలు. ఇవన్నీ కంప్లీట్గా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేశారు.
హైదరాబాద్ తాత.
ఎందుకు రాను? హైదరాబాద్ ఢిల్లీ రమ్మన్నా వస్తాను నేను.
నెక్స్ట్ ఉడికి రెడీగా ఉంచుకున్న కందిపప్పును కూడా వేశాడు. దాంట్లో చింతపండు రసం కూడా పిసికి వేశాడు. నెక్స్ట్ కారము, సాంబార్ మసాలా పౌడర్ అండ్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేశాడు. నెక్స్ట్ కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేశాడు. ఈ సాంబార్ని బాగా కెరలనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఈజీగా సాంబార్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.